నేను వారిని ఆదరిస్తా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వాళ్ళరా, దేవుని సన్నిధిలో ఈ తొమ్మిదవ మాసంలో మీరు ఏ దుఃఖం చేత అడుగుపెట్టారో నాకు తెలియకపోవచ్చు, సంతోషం కొరకు ఎదురు చూస్తున్నారో నాకు తెలియకపోవచ్చు, ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నారో నాకు తెలియకపోవచ్చు. నిశ్చయముగా వాగ్దానం చేసిన దేవుడు మీ దుఃఖానికి ప్రతిగా సంతోషంనిచ్చి మిమ్మల్ని ఆదరించునుగాక. మీ దుఃఖాన్ని తొలగించి మీకు సంతోషాన్ని కలుగు చేసి మిమ్మల్ని ఆదరించునుగాక. ఆమేన్. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తానండి. ఒక ఇద్దరు స్త్రీలు యవనస్తులు, వారికి ఏకైక కుమారుడు, ఏకైక తమ్ముడు, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆ తమ్ముడు అనుకోకుండా చనిపోతాడు. ఎవరు? అది హల్లెలూయా, లాజరు చనిపోతాడు. ఇప్పుడు ఆ సహోదరి, ఆ స్త్రీలలో ఉన్నటువంటి దుఃఖం ఎవరు కూడా వర్ణించలేరు. ఎందుకంటే తల్లి తండ్రి వెనక ముందు ఎవరు లేరు. నా అనుకున్నవాడు ఒక్కడు, ఆదరణగా తోడుగా ఉంటాడనుకున్నవాడు ఒక్కడు. ఎవరు అతను? లాజరు. అనుకోకుండా రోగి అయి చనిపోతాడు. చనిపోతాడు, సమాధిలో సమాధి చేసేస్తారు. మూడు రోజులు గడిచిపోతుంది. యేసుక్రీస్తు వారు అప్పుడు వస్తారు. అప్పట్లో కూడా వారు ఏముంటుంది? దుఃఖం. ఎందుకంటే మర్చిపోవడం అసాధ్యం. నా అనుకున్న వారిని త్వరగా మర్చిపోవడం అంటూ అసాధ్యం. అప్పటికి కూడా దుఃఖంతో విలపిస్తూ ఉన్నారు. దేవుడు వచ్చాడు. యేసుక్రీస్తు వారు అక్కడికి వచ్చిన తర్వాత వారు త్వర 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 త్వరగా ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఒక రెండు రోజుల క్రితం మీరు వచ్చింటిగినా నా తమ్ముడు బ్రతికేవాడు కదా, ఈ దుఃఖం మాకు కలిగకుండా ఉండేది కదా. ఒక రెండు రోజుల క్రితం మీరు వచ్చినట్లయితే నా నా తమ్ముడు బ్రతికేవాడు కదా. ఇప్పుడు వచ్చి ప్రయోజనం ఏంటయ్యా? చనిపోయి మూడు రోజులు అయిపోయింది. తన తన బాడీ కూడా కుళ్ళిపోయి ఉండొచ్చు, పనికి రాకుండా పోయి ఉండొచ్చు, దుర్వాసన కలిగి ఉండొచ్చు. ఇప్పుడు మీరు వచ్చినంత మాత్రాన మా దుఃఖం ఏమన్నా తొలగిపోతుందా? ఇప్పుడు వచ్చినంత మాత్రాన మాకు సంతోషం ఏమన్నా కలుగుతుందా? మీరు ఇప్పుడు వచ్చినంత మాత్రాన మాకు ఆదరణ ఏమన్నా కలుగుతుందా? ఒక రెండు రోజుల క్రితం వచ్చింటే బాగుండేది కదయ్యా అని వాళ్ళు తన దుఃఖాన్ని వెళ్ళపరుచుకుంటూ ఉంటే యేసుక్రీస్తు ప్రభులు వారి వారితో ఒక మాట అంటాడు, అమ్మా, మీరు ఏమాత్రం దుఃఖపడాల్సిన అవసరం లేదు, మీరు ఏమాత్రం అధైర్యపడాల్సిన అవసరం లేదు. నేను మీ తమ్ముడిని బ్రతికిస్తానని మీరు నమ్మితే, ఈ వాగ్దానము మీ పట్లనే నెరవేరుస్తా నెరవేరుస్తానని మీరు నమ్మితే, నమ్ముట నీ వలనైతే నమ్ము నమ్మువానికి ఇంకంతే, ఇంక తిరుగుండదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యం. మీ దుఃఖాన్ని తొలగించి మీ దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని ఇచ్చి నేను మిమ్మల్ని ఆదరిస్తానని వారితో మాట్లాడి చనిపోయినటువంటి లాజర్ను పేరు పెట్టి పిలిచాడు. Praise the lord. పేరు పెట్టి పిలిచాడు. ఎప్పుడో చనిపోయినటువంటి లాజరు సజీవుడై తిరిగి లేచాడు.